సో మనము కొత్తగా youtube ఉన్న వాళ్ళకి ఇది మాత్రం ఖచ్చితంగా అవసరం ఉండిద్దండి. మనం వీడియో షూట్ చేయడానికి మన మొబైల్ ఎంత అవసరమో ఈ Tripod కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనమైతే నేను కొత్త youtube కదా, సో నేను నా యూట్యూబ్లో ఏం వాడతాననేది ఈరోజు ఈ వీడియోలోనైతే మీకు షేర్ చేస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. సో కొత్త యూట్యూబర్స్కి అయితే ఈ చిన్న వాటితోటి మనం youtube మంచిగా రన్ చేసుకోవచ్చండి. సో దీని గురించి అయితే పూర్తిగా వీడియోలో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఫస్ట్ అయితే మనకి మెయిన్ స్టిక్ అయితే ఉండాలండి. మనము వీడియోస్ ఏ వీడియోస్ చేయాలన్నా కానీ మనకి స్టిక్ ఉంటే బాగుండిద్ది అనమాట. ఎందుకంటే మన మొబైల్ అనేది కింద పడకుండా మనకి స్టిక్ అయితే చాలా హెల్ప్ చేసిద్ది అనమాట. ఇది చూసారు కదా ఎంత స్టిఫ్గా ఉండిద్దో, ఇదిగోండి ఇది చూసారు కదా, ఇప్పుడు చూపిస్తాను. మనం గనక ఇలా ఇది ఓపెన్ పెట్టుకోవాలి, ఇవి ఓపెన్ పెట్టుకోవాలన్నమాట. ఇది ఇలా క్లోజ్ చేసుకోవచ్చు మనం. మనం మొబైల్ పెట్టినప్పుడు మాత్రం ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని మన ఫోన్ని, అంటే నేను చేత్తో వీడియో తీస్తున్నాను కదా అందువలన ఇదిగోండి ఇలా స్టిక్ చేసుకోవచ్చు. ఇలా స్టిక్ చేసుకుంటే మనకి చాలా స్టిఫ్గా ఉండిద్ది అనమాట. సో ఇంకా మనము ఇలా తీసుకోవచ్చు అనమాట. సెల్ఫీ తీసుకోవచ్చు, వీడియో తీసుకోవచ్చు, ఇంకా ఎలా అయినా తీసుకోవచ్చు అనమాట. ఇలా పట్టుకోవచ్చు మనము దీన్ని. ఇలా అడ్జస్ట్ కూడా, చిన్నది కావాలంటే ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా కూడా చేసుకోవచ్చు. సో ఇలా కూడా తీసుకోవచ్చు, చూసారు కదా, ఇలా కూడా తీసుకోవచ్చు. లేదు మనకి కొంచెం ఎక్కువ కావాలంటే ఇదిగోండి ఇలా కూడా వచ్చిద్ది, ఇలా కూడా వచ్చింది. లేదు మనకి ఇంకా మనకి ఇంకా తక్కువ కావాలంటే దీన్ని ఇలా పేస్ట్ చేసుకుంటే ఇలా కూడా వచ్చిద్ది. చూసారు కదా, సింపుల్గా ఇది మన సెల్ఫీ స్టిక్ అనమాట. సో ఇది నేను ఎక్కువ వాడతాను, వీడియోస్ కూడా నేను ఎక్కువ ఇదే వాడతాను. ఇంకోటి చూపిస్తాను. మనకి యూట్యూబ్కి ఏంటంటే బేసిక్ కావాలన్నమాట. మనది మొబైల్ అనేది ఇదిగోండి ఇలా స్టిఫ్గా ఉండిద్ది, మనకి ఎక్కడ పడిపోయిద్ది అన్న దిగులు ఉండదు. మనం చేత్తో పట్టుకొని తీసామనుకో, మనం చేత్తో పట్టుకొని ఇలా పట్టుకొని నార్మల్గా ఇలా తీసామనుకో, ఒక్కొక్కసారి మనకి కింద పడిపోయే ఛాన్స్ ఉండేది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇలా స్టిక్లు వాడతాం అన్నమాట. మనము ఒక చేత్తో పనిచేస్తూ ఒక చేత్తో అయితే వీడియోని తీయటానికి చాలా కష్టమైద్ది. సో వీడియో ఎవరైనా తీసేవాళ్ళు ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు, కానీ సింగిల్గా ఉండి వీడియో తీసుకోవాలనుకున్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది అయిద్ది అనమాట. అందువలన మనకి సెల్ఫ్ సెల్ఫీ స్టిక్స్ మాత్రం చాలా పనిచేసిద్దండి. ఎందుకంటే మనకి ఎక్కడైనా కానీ షాప్స్లో దొరుకుతాయి. నేను ఇది తీసుకొచ్చి ఒక టూ ఇయర్స్ అవుతుందండి. అంటే ఇది వరకే ఛానల్ని స్టార్ట్ చేద్దామనేసి అన్నీ తెచ్చుకున్నాము, ఛానల్ కూడా పోయిందండి. నేను ఛానల్ ఏమైంది నా ఛానల్ అనేది కూడా నేను ఇంకో వీడియోలో కమింగ్ వీడియోస్లో అయితే నేను చెప్తాను. సో ఇవి మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎక్కువ నేను దీంతోనే చేస్తాను. ఇంకోటి చూపిస్తాను. మనకి ఇలా ఉంది కదా, ఇలా హోల్ ఉంది కదా, మనం దీన్ని ఎలా పెట్టాలంటే ఇలా మనకి చక్కగా ఓపెన్ చేసుకోవటానికి ఉండిద్దండి. ఇదిగోండి ఇలా మనకి నాలుగు వైపులా వస్తాయి అన్నమాట. ఇలాగా ఇదిగోండి ఇలా ఇలా పెట్టుకోవచ్చు మనకి. ఇలా పెడితే మనకి ఇలా ఉండిపోయిద్ది అనమాట. ఇంకా మనకి ఎటు కదలదు. సో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట దీన్ని. ఇదండి నేను మెయిన్ ఎక్కువగా వాడేది ఇదనమాట. సెల్ఫీ స్టిక్ అంటారు. మనం వీడియోస్ కూడా వాడుకోవచ్చు అనమాట. ఇవి మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, మొబైల్ మాత్రం అస్సలకి పోదనమాట. ఇది ఒకటి. సో ఇది మళ్ళీ మనం ఎలా అంటే మనం చక్కగా క్లోజ్ అయిపోయిద్ది అనమాట. మనం చక్కగా ఇలా పట్టుకొని సెల్ఫీ తీసుకోవచ్చు అనమాట ఇలాగా.
నా దగ్గర ఇంకోటి ఉందని చెప్పాను కదండి, ఇదనమాట. ఇది నేను వీడియో షూట్ చేసుకోవటానికి తీసుకున్నాను. ఇది ఎంతగా అంటే పాడైపోయిందండి. ఇది మనకి Tripod ఆన్లైన్లో ఎక్కడైనా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. Tripod మంచి మంచి ట్రైపోడ్స్ ఉంటాయి. సో ఇది నేను ఎప్పుడో తీసుకున్నానండి, పాడైపోయింది కూడా. మనం ఇది మనకి చక్కగా బిగించుకోవటానికి, అడ్జస్ట్ చేసుకోవటానికి అన్నీ బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి మనం ఇక్కడ ఫోన్ పెట్టుకొని కూడా మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ టైట్ చేసుకోవచ్చు, టైట్ చేసుకోవచ్చు. ఇది చూసారు కదా, మనం ఇక్కడ ఫోన్ పెట్టుకుంటాం సేమ్. ఇదిగోండి ఇక్కడ ఫోన్ ఇలా లాగి మనం ఇలా లాగితే ఇలా లాగేసి మనం ఫోన్ను పెట్టుకోవచ్చు పట్టుకొని.
ఇది ఉంది కదండి. సో ఇదనమాట మనకి హ్యాండిల్ పట్టుకోవటానికి ఇలా అడ్జస్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు నేనైతే చూపిస్తాను మీకు ఎలాగా. మనకి ఇక్కడైతే వీల్స్ ఉంటాయండి, ఇవి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఓపెన్ చేస్తే మనకి ఎంత ఉంటే అంత వస్తాయి. చూసారు కదా ఇది ఎంత పెద్దదో. ఇదిగోండి మళ్ళీ మనం దీన్ని ఇలా పెట్టుకొని ఇలా కూడా చేసుకోవచ్చు. చిన్నది కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్దది, ఇలా మూడు ఓపెన్ చేసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి ఎంత వారు వచ్చింది, ఎంత వారు ఇంకా పెద్దగా ఉంటాయి. సో నాదైతే ఇది మనం చక్కగా ఇక్కడ మనకి క్లిప్పుల్లాగా ఉంటాయండి. మనకి అడ్జస్ట్ చేసుకుని క్లిప్పుల్ని ఇట్లా ఓపెన్ ఉంది కదా, క్లోజ్ చేసుకోవటం, ఎలా క్లోజ్ చేసుకోవటం. సో ఇంకా స్టిఫ్గా ఉంటాయి అన్నమాట. సో దీన్ని చూద్దాము. ఇది ఓపెన్ ఉంది కదా, దీన్ని ఈ పైన ఇంకో రెండు ఉన్నాయి కదా, ఈ రెండు ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఇది ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా వచ్చిద్దండి. మూడుగా, ఒకటి రెండు మూడుగా వచ్చిద్ది అనమాట. మనకి ఇక్కడ దాకా కావాలనుకోండి, ఇక్కడ దాకా పెట్టుకోవటం, క్లోజ్ చేసుకోవటం. మళ్ళీ ఇంకా చిన్నది కావాలనుకోండి, ఇక్కడ దాకా పెట్టుకోవటం, ఈ క్లిప్ను క్లోజ్ చేసుకోవటం, ఇలా పెట్టుకొని ఇలా క్లోజ్ చేసుకోవటం. మనకి కిందది కావాలనుకోండి, కిందది ఆన్ చేసుకోవటం, ఇలా లాక్కోవటం, అలా అన్నమాట. ఇలా చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనము ఎలా పెడతాను అనేది ఇంకా ఇంతేనండి. మనము దీన్ని పెట్టుకొని ట్రైపోడ్లు ఇంక మనం వీడియోని షూట్ చేసుకోవటమేనమాట. ఇలా ఉంది కదా, చూసారా? చక్కగా మనం ఎంత కావాలో అంత, నాకు ఇంత కావాలండి, ఇంత కావాలి కాబట్టి క్లిప్లన్నీ క్లోజ్ చేసేసుకున్నాను, ఇలా పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు మనకి షూట్ చేసుకుందాము. ఇది హ్యాండిల్ అని చెప్పాను కదా, మనకి ఇది ఉండిద్దండి అడ్జస్ట్ చేసుకునేది మనకి. ఇదిగోండి ఇలా ఇలా అప్పు అప్పు చేసుకోవాలి. మన ఫోన్ పెట్టుకోవాలనుకోండి, ఫోన్ని ఇలా పెట్టేసేసి మనకి ఇక్కడ ఉంది కదా, దీన్ని లేపాలి మనం. ఇదిగోండి ఇలా లేపితే మనకి చక్కగా స్టిక్ అయిపోయిద్ది అనమాట. స్టిక్ అయిపోయి సపోజ్ నేను చూపిస్తున్నాను, ఈ హ్యాండిల్ పట్టుకొని మనకి కింద కావాలంటే కిందకి, పైకి కావాలంటే పైకి, మనకి ఏదైనా కావాలంటే ఇదిగోండి ఇలాగా. ఇంక మనకి పోయిద్ది అన్న బాధ ఉండదండి అసలు. ఇలా ఇలా అడ్జస్ట్ చేసుకోవటం అనమాట. మనకి ఇలా పెట్టి షూట్ చేసుకోవాలనుకోండి, ఇలా పెట్టుకోవటం, ఇంకా మనకి షూట్ చేసుకోవటం, లేదు ఇలా పెట్టుకోవటం, షూట్ చేసుకోవటం. ఇంకొంచెం మనకు కనిపించట్లేదు అని అనుకోండి, ఇలా అడ్జస్ట్ చేసుకోవటం, ఇలా అడ్జస్ట్ చేసుకోవటం. లేదు మళ్ళీ కొంచెం ముందుకు పెట్టుకోవాలనుకోండి, ఇలా అడ్జస్ట్ చేసుకోవటం, ఇలా అడ్జస్ట్ చేసుకోండి. సో అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా ఉండిద్ది అనమాట. ఎట్లయినా మనకి చక్కగా మనము వీడియోస్ని అయితే షూట్ చేసుకోవచ్చు అనమాట. స్టిఫ్గా ఉండిద్ది. సో అమెజాన్లో కానీ లేదా లేకపోతే ఇంకా ఏ ఆన్లైన్లోనైనా ఫ్లిప్కార్ట్లో కానీ
చాలా ఆన్లైన్లో అయితే అవైలబుల్ ఉందండి. సో మనకి ఇక్కడ టైట్ చేసుకునేది కూడా ఉండిద్ది అనమాట. కింద రాడ్ ఉంది కదా, ఇది టైట్ చేసుకునేది కూడా ఉంది. ఇంకా ఇది పాడైపోయిందండి. సో ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న Tripod అనమాట, రెండు ట్రైపోడ్లు ఉన్నాయి. ఈ రెండు అండి నా ట్రైపోడ్లు వచ్చేసేసి. సో సింపుల్గా మనకి త్రీ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ ఉన్నాయి ట్రైపోడ్స్. సో ఇది నేను కొన్నప్పుడు త్రీ ఫిఫ్టీనో ఏమో ఉంది, పాడైపోయిందండి. ఇంకా కొంచెం మంచిది కొనుక్కోవాలి. ప్రస్తుతానికి ఇలానే నడిపిస్తున్నాను అనమాట. సో అంతేనండి, మన కొత్త వాళ్ళకి అన్నీ ఒకేసారి కొనుక్కోవాలంటే కొనుక్కోలేం కదా. మనకి ఆన్లైన్లో చాలా తక్కువగానే అవైలబుల్ ఉంటాయండి ఏవైనా కానీ మనకి. సో మనం వీడియో తీసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఇలా తీసుకొని మనం వీడియో షూట్ చేసుకోవచ్చండి. నాకు సెల్ఫీ స్టిక్ అలానే ఇది కూడా చాలా పనిచేసిద్ది. దీంతో నేను పెద్దగా ఎక్కువ వాడను, కానీ సెల్ఫ్ సెల్ఫీ స్టిక్తోనే నేను అన్నీ షూట్ చేసుకుంటాను అనమాట. సో అంతే.
అండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీ లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అలానే కొత్త ఛానల్స్ని అలాగే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా ఉపయోగపడతాయండి. మనకి బేసిక్గా అయితే ఇవి కావాలన్నమాట youtube చేయడానికి. సో Tripod ఏదైనా పర్వాలేదండి, ఇంకా తక్కువ రేట్లో కూడా దొరుకుతాయి అన్నమాట. సో ఇలాంటి Tripod ఉంటే మనకి మన మొబైల్ని సేఫ్గా ఉంచుకోవచ్చు అనమాట. ఎందుకంటే మొబైల్స్ పాడైపోతే చాలా ఇబ్బంది అయ్యిద్ది, మళ్ళీ మళ్ళీ కొనాలంటే అంత ఉండదు కదా. సో అందుకని మనకి Tripod చాలా ఉపయోగపడిద్దండి. సో అంతేనండి ఈ వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. అలా నా ఛానల్ కొత్తగా పెట్టానండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.